నిజమే, gas delivery బాయ్స్కి మనం ఇచ్చేది చిల్లర కాదు, కోట్లు. ప్రస్తుతం gas సిలిండర్ ఖరీదు 662 రూపాయల 50 పైసలు. ఇందులో సిలిండర్ ఖరీదు కేవలం 630 రూపాయలు 90 పైసలే. మిగతా 31 రూపాయలు 55 పైసలు delivery ఛార్జెస్. అంటే మనం సిలిండర్ delivery చేసేందుకు కూడా బిల్ పే చేస్తున్నామన్నమాట. మరి delivery బాయ్స్కి ఇచ్చే 20 రూపాయలు ఎందుకు? కోట్లలో వచ్చే ఆ డబ్బు ఏమవుతుంది? ఈ డబ్బును gas ఏజెన్సీలే బ్లాక్ మనీగా దండుకుంటున్నాయి. ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఒక్కరోజుకు 500 సిలిండర్లు సేల్ జరిగితే 520 అంటే 1 లక్ష, నెలకు 3 లక్షలు ఆదాయం వస్తుందన్నమాట. ఆ ఆదాయాన్ని delivery బాయ్స్ ఏజెన్సీ వాటా పంచుకుంటారు. రోజుకు కేవలం 500 సిలిండర్లు delivery చేస్తూనే నెలకు ఒక ఏజెన్సీకి 3 లక్షలు వస్తే మొత్తం దేశంలో ఉన్న ఏజెన్సీలకి ఎన్ని కోట్లు చేరుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. gas delivery బాయ్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వనవసరం లేదని సమాచార హక్కు చట్టం చెప్తోంది. గ్యాస్ ఏజెన్సీకి 5 కిలోమీటర్ల లోపు ఎక్కడ delivery జరిగినా delivery బాయ్కి ఎటువంటి ఛార్జెస్ చెల్లించక్కర్లేదని, ఆ పైన దూరాన్ని బట్టి పే చేయాల్సి ఉంటుందని అంటోంది. ఒకవేళ మనమే ఏజెన్సీకి వెళ్లి gas తీసుకుంటే ఏజెన్సీ వారు బిల్లు మనకు 20 రూపాయలు రిబేట్ ఇవ్వాలి. తక్కువ వస్తుంటాయి అని ఇచ్చే 20 రూపాయలు gas ఏజెన్సీకి లక్షల్లో బ్లాక్ money తెచ్చిపెడుతున్నాయి. కాబట్టి ఇప్పటి నుండి బిల్లో ఉన్న అమౌంట్కి రూపాయి కూడా ఎక్కువ ఇవ్వకుండా బ్లాక్ మనీని అరికడదాం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.